హాయ్ ఫ్రెండ్స్, పెద్దవారందరికీ నా నమస్కారము, చిన్నవాళ్ళకి నా ఆశీర్వచనములు. ఫ్రెండ్స్, ఈరోజు సీత గీత దాటితే మూవీ నుంచి పూచే పూలలోన పాట మీకు వినిపించాలని అనుకుంటున్నాను. పాట పూర్తిగా వినండి ఫ్రెండ్స్. పాట విని దయచేసి కామెంట్స్ పెట్టండి. ఓ ఏ పూచే పూలలోన వీచే గాలిలోన నీ అందమే దాగెనే, నీ అందెలే మ్రోగెనే. పూచే పూలలోన వీచే గాలిలోన నీ అందమే దాగెనే, నీ అందెలే మ్రోగెనే. ఓ చెలి ఓ చెలి, నా ఊహలో నీవు ఉయ్యాలలుగేవు, నా ఊహలో నీవు ఉయ్యాలలుగేవు, నా ఊపిరై నీవు నాలోనే దాగేవు. నీవు నా సర్వమే, నీవు నా స్వర్గమే, నీవు నా సర్వమే, నీవు నా స్వర్గమే, నీవు లేకున్నా ఈ లోకమే శూన్యమే. పూచే పూలలోన వీచే గాలిలోన నీ అందమే దాగెనే, నీ అందెలే మ్రోగెనే. ఓ చెలి ఓ చెలి.
ఎన్నో జన్మల బంధము మనది, ఎవ్వరు ఏమన్నా ఇది వీడనిది. నీవు నా గానమే, నీవు నా ధ్యానమే, నీవు నా గానమే, నీవు నా ధ్యానమే, నీవు లేకుండా ఈ లోకమే శూన్యమే. పూచే పూలలోన వీచే గాలిలోన నీ అందమే దాగనే, నీ అందెలే మ్రోగెనే. ఓ చెలి ఓ చెలి. ఫ్రెండ్స్, ఒక మైక్ లేదు, ఓన్లీ మొబైల్ పెట్టేసి పాడుతున్నాను. మైక్ కొనడానికి కూడా ఆర్థికంగా అంత ఇబ్బంది. అంతా భగవంతుడి కృప. ఎప్పుడు దయ చూపిస్తాడు ఆ భగవంతుడు. అది ఫ్రెండ్స్, పాట మాత్రం పూర్తిగా వినండి, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. మీ నేస్తం Tirupathi Kantharao. Bye friends.